మా అమ్మమ్మ చేస్తున్న జొన్న రొట్టె.
జొన్న రొట్టెలో చేసే విధానం: చక్కగా జొన్నలు కడుక్కొని ఎండబెట్టి గిన్నె పట్టించి పిండి చేస్తే బాగుంటుంది. కొన్న పిండి కంటే మనం ఇంట్లో జొన్నలు శుభ్రం చేసుకొని పిండి పట్టించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా మామూలు మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలాగే చేసుకోవచ్చు. దీంట్లో ఒక్కొక్క నేను ఒక చిన్న కప్పు తీసుకుంటాను. జొన్న రొట్టె ఏ విధంగా చేయాలంటే ఒక కప్పెడికి ఒక 1.5 వాటర్ నేను బాయిల్ చేసుకుంటా. వాటరు బాయిల్ అయ్యాక ఆ పిండి పోస్తూ ఇట్లా కలుపుతూ ఉంటా. కలిపేసి ఉండ లేకుండా మంచిగా కలుపుకోవాలి మెత్తగా. కలిపేసి ఒక 5 or 10 minutes కొంచెం అట్లా ప్రక్కకు పెట్టాలి. జొన్న రొట్టెలో కొన్ని 2-3 రకాలుగా ఎవరికి తోచినట్లుగా వాళ్ళు చేసుకుంటారు. కానీ నేను చేసే ప్రాసెస్ ఏంటంటే జొన్న రొట్టెలు జొన్నలు తీసుకొచ్చేసి మంచిగా కడిగి ఎండబోసి పిండి పట్టిస్తాను. పట్టించేసి ఒక కప్పు తీసుకుంటా. కప్పు పౌడర్కి ఒక 1.5 కప్పు వాటరు బాయిల్ చేస్తూ ఉంటా. ఒక డిష్లో పోసి మెత్తగా దాన్ని మంచిగా కలిపేసుకుంటా. కొంచెం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ దాన్ని ప్రక్కన పెట్టుకుంటా కలిపేసి.
ఇప్పుడైతే ఒక పెనం పెట్టేసుకొని మనం జొన్న రొట్టెను కాల్చుకుందాం. కొద్దిగా అట్లా అట్లా కొన్ని డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి.
వాటర్
ఒక సైడ్ కాల్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అలా రొట్టెని సైడ్స్కి తిప్పుకుంటూ ఉండాలి. ఒక సైడ్ కాల్చుకున్నాక ఒక సైడ్ కాల్చుకోవాలి.
ఈ విధంగా అయితే జొన్న రొట్టెల్ని చేసుకోవాలి.
ఇట్లా పొంగుతుంది మంచిగా చపాతీలాగా.
టూ సైడ్స్ మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. మా అమ్మమ్మ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.
ఇట్లా పొంగుతుంది చూడు మనం.